ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to megasandesam talks. ఈరోజు మన ఛానల్లో mutton biryani recipe ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసి చూపిస్తానండి. మీరు కూడా చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరియు mutton biryani చాలా కష్టం అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, నేను చెప్పిన విధంగా చేసేయండి. విత్ ఇన్ టైంలోనే మీకు బిర్యానీ అయితే తయారైపోతుంది అన్నమాట. చూస్తున్నారా, పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయి కదా మెత్తగా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ అర్ధ కిలో తీసుకున్నాను మటన్ పీసెస్. వీటిని కొంచెం మీడియం సైజులో కూడా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా స్మాల్ పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఆ మటన్ని 2-3 సార్లు అయినా వాష్ చేసిన తర్వాత అందులో తగినంత కారం పొడి మరియు చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక నిమ్మకాయ బద్దని పిండేసుకుంటున్నాను. మీ దగ్గర నిమ్మకాయ బద్ద ఉన్నా లేకపోయినా కంపల్సరీగా తెచ్చి అయినా సరే పిండేసుకోవడం మంచిది. పులుపు కూడా కొంచెం మనకు టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది కాబట్టి ఒక నిమ్మకాయ బద్ద పూర్తిగా పిండేసిన తర్వాత ఒక కప్పు పెరుగుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ పెరుగు కూడా చాలా గట్టిగా ఉండేది మంచిదిగా ఉంటుంది. మరియు తీయగా ఉండే పెరుగైనా సరే పర్లేదు, కానీ పులుపుగా ఉన్న పెరుగుని ప్రిఫర్ చేయండి. ఆ తర్వాత వాటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి మొత్తంగా. ఇలా నీట్గా ప్రతి ఒక్క ముక్క ముక్కకి పీసెస్కి ఉప్పు కారం అనేది పట్టించుకోవాలి బాగా. ఆ తర్వాత మ్యారినేషన్ చేసేయాలి, పక్కన పెట్టేసేయాలన్నమాట. అంత లోపల రైస్ అయితే తీసుకుందాం. నేను ఇక్కడ అర్ధ కిలో మటన్ పీసెస్కి నేను ఇక్కడ చూపించిన ఒక గిన్నెలాగా ఉంది కదా, ఆ గిన్నెతోటి 2 గిన్నెల రైస్ అయితే పోసాను, నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ యాడ్ చేసేయండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం అలా ఆయిల్లో వేసి వేయగానే ఒక 10 మినిట్స్ తర్వాతనే టమోటా ముక్కల్ని కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో బిర్యానీ ఆకులు మరియు సాజీరా, అలాగే పచ్చిమిరపకాయలు ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదా, టేస్టింగ్ సాల్ట్ అవి కొంచెం యాడ్ చేశాను. మరియు లవంగాలు కూడా యాడ్ చేశాను. అలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు పీసెస్ని మనం మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసుకున్న ఈ పీసెస్ని ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ బాగా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న పక్కనే పెట్టుకున్న గిన్నెని ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి ఆ వాటర్ని ఇందులో పోసేసేయాలన్నమాట. కానీ దానికి ముందర కొంచెం మటన్ మసాలా మరియు గరం మసాలా రెండు కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ మ్యారినేషన్ చేసుకున్న వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. అంటే మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న తర్వాత ఆ మిగిలిన ఆ రసంని మనం కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా వేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఆ విజిల్ వచ్చే లోపల మనం ఇక్కడ రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ సుమారుగా రావాలండి. వాటర్ కాంటెంట్ అనేది ఎక్కువగా ఉండాలి. ఆ తర్వాత అందులో అనాస పువ్వు, జాపత్రి మరియు బిర్యానీ ఆకులు, ఆ తర్వాత సాజీరా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటిని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసిన తర్వాత ఇదిగోండి మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది రైస్ అనేది. అలా ఉడుకుతున్న తర్వాత అందులో రైస్ కూడా యాడ్ చేసేయాలి. ఇప్పుడు రైస్ పూర్తిగా అయ్యే లోపల కుక్కర్ మూత అయితే వచ్చేసింది. ఇప్పుడు ఆ మటన్ని మనము ఒక పెద్ద బాండ్లీలో, మనం ఏ దాంట్లో అయితే మనం బిర్యానీ ప్రాసెస్ చేస్తున్నామో ఆ బాండ్లీలో ఆ మటన్ పీసెస్ని ఇందులో తీసేసుకోవాలి. ఒక్క విజిల్ మాత్రమే వచ్చిందనమాట, కానీ పూర్తిగా ఉడకలేదు, 70% ఉడికింది అన్నట్టు. ఇప్పుడు రైస్ కూడా సేమ్ 70% ఉడికింది. ఇప్పుడు ఈ మటన్ పీసెస్ పైకి మనం ఈ రైస్ని పోసేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ పోసేసుకోవాలన్నమాట. 70% రైస్ కుక్ అవ్వాలి మరియు ఈ మటన్ ముక్కలు కూడా 70% కుక్ అవ్వాలి. ఇప్పుడు మనం ఈ రెండింటిని కలిపి ఒక 15 మినిట్స్ పాటు ఫ్రై అదేనండి గ్యాస్ పైన పెట్టేసి ఒక సిమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes boil చేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు బిర్యానీ మీదకి ఫుడ్ కలర్ని మరియు కొంచెం ఘీని అలాగే కొంచెం కొత్తిమీర పుదీనాని కూడా చల్లేసుకోవాలి. ఇక్కడ డ్రై అదేనండి ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం మర్చిపోయాను. అంతేనండి, ఘీ కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మంచిగా ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేసేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ విధంగా పెట్టిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారా, వేడి వేడిగా mutton biryani recipe ని చాలా సింపుల్గా నేను చెప్పే ప్రాసెస్లో చేసేస్తే ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఈ ప్రాసెస్ని మీరు కూడా ఫాలో అవ్వండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజెప్పండి. అండ్ then తిరిగి మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Stay tune guys.